మీరిద్దరు ఖాళీ చేద్దాం బాబు. ఈసారి మీ ఇద్దరు ఎలా వచ్చేయండి బాబా, నువ్వు పోయి బాబు అలా వచ్చి మీరందరూ వేయండి ఈసారి. గురుగారు రాంబాబు గారు ఇంకా కొంచెం అలా ఖాళీగా ఉండండి, అందరూ పడతారు. అన్నగారు మీరు వెళ్ళారు, ఎదరు ఎదరకండి.
నిజంగా మనకి దేవుడే, మన పిఠాపురం మన అదృష్టం.
పోయండి పోయండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం గురుగారు, గురుగారు.
అలాగే తీసుకో.
పడతారు పడతారు. ఒకసారి ఒకసారి చేయలట్టు గట్టు చేయలట్టు గట్టు ఎక్కండి.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన.
చేసుకుంటారు. ఒక్క నిమిషం స్వామి గారు చేయట్టు భలే వచ్చారు.
సార్ వెళ్ళండి వెళ్ళండి.
ఏ బాలాజీ
కలిబిల్లి అయిపోయింది,
అడ్డుకొచ్చేస్తుంది ఏముంది.
తీద్దామండి, ఖాళీ తీద్దాం బాబు.
నేను వచ్చాను ఒకసారి.
మీరిద్దరు ఖాళీ చేద్దాం బాబు. ఈసారి మీ ఇద్దరు ఎలా వచ్చేయండి బాబా, నువ్వు పోయి బాబు అలా వచ్చి మీరందరూ వేయండి ఈసారి. గురుగారు రాంబాబు గారు ఇంకా కొంచెం అలా ఖాళీగా ఉండండి, అందరూ పడతారు. అన్నగారు మీరు వెళ్ళారు, ఎదరు ఎదరకండి.
నిజంగా మనకి దేవుడే, మన పిఠాపురం మన అదృష్టం.
పోయండి పోయండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం గురుగారు, గురుగారు.
అలాగే తీసుకో.
పడతారు పడతారు. ఒకసారి ఒకసారి చేయలట్టు గట్టు చేయలట్టు గట్టు ఎక్కండి.
జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం. జై జనసేన, జై జనసేన.
చేసుకుంటారు. ఒక్క నిమిషం స్వామి గారు చేయట్టు భలే వచ్చారు.
సార్.
అందరికీ నమస్కారం. ఈవేళ చాలా శుభదినం. ఎందుకంటే ఈ సజ్జ రైతుల యొక్క బాధలు కావచ్చు, వీళ్ళ కష్టాలు కావచ్చు, దశాబ్దాల పోరాటం ఇది. రెండు దశాబ్దాలుగా అపరిష్కృతం కాకుండా ఎన్నో సమస్యలు ఉండిపోయాయి. అందులో ఒక సమస్య ఏమిటంటే, దశాబ్దం క్రితం సజ్జ భూములు కాకుండా వదిలేసి ఇరవై రెండు వందల ఎకరాల్లోనూ దఫదఫాలుగా రిజిస్ట్రేషన్ పోను ఇంకా పదకొండు వందల ఎకరాలు రిజిస్ట్రేషన్ కావాల్సిన భూములు ఉండిపోయినాయని ఎలక్షన్ టైంలోనూ దృష్టికి వచ్చింది. తర్వాత వీరందరూ కూడా పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. దాన్ని అనేక సార్లు సార్ దృష్టికి తీసుకెళ్ళిన దరిమిలా ఈరోజు ఈ ఎన్డీఏ ప్రభుత్వం నారా చంద్రబాబు గారి నేతృత్వంలోనూ మన శాసనసభ్యులు పిఠాపురం శాసనసభ్యులు మరియు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి కృషి ఫలితంగా ఇవాళ ఈ జీవో రిలీజ్ అవడం జరిగింది. చాలా చాలా సంతోషం. ఎందుకంటే ఇది ఒక మేజర్ సమస్య. వీరు అనేక పర్యాయాలు మన పవన్ కళ్యాణ్ గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్ళటం వెళ్ళింది. మా వివాహ టైంలో కానీ, ఏమైనా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ, ఏమన్నా చేసుకోవాలన్నా కూడా చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం. మీరు మాకు ఉపశమనం కలిగించాలి. ఇది గత రెండు మూడు సంవత్సరాలుగా అంటే ఎలక్షన్ ముందు వరకు అయ్యింది. తర్వాత సాఫ్ట్వేర్ మారిన తర్వాత కొన్ని ఇబ్బందులు వచ్చి మొత్తం రిజిస్ట్రేషన్ ఆగిపోయింది. దీన్ని చేసిన తర్వాత కొత్త కొత్త ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా అనేక దఫాలుగా మన సార్ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి ఈ సమస్యను తీసుకెళ్ళడం జరిగింది. ఈ అంతిమంగా గత రెండు మూడు నెలలుగా కూడా జీవో వస్తుందని ఆశించాం, కొంచెంగా ఆలస్యమైంది. అయినప్పటికీ మొన్నటి రోజున మన విప్ హరిప్రసాద్ వీరంతా కూడా శాసనసభ్యులు శాసన మండలిలో దీని గురించి ప్రస్తావించడం జరిగింది. ఫైనల్గా మన శాసనసభ్యులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆదేశ వారి మన ప్రభుత్వంలో చర్చించి దీని తక్షణం దీనికి నివారణ కోసం ఈ జీవో రిలీజ్ చేయాలని చెప్పి వారి కృషి విధంగా జరిగింది. చాలా సంతోషం. ఇక్కడ ఉన్న రైతులు కూడా అనేక సమస్యలు చెప్తున్నారు. ఇందులో ఏంటంటే ఒక రకంగా ఎవరైతే భూములు వదిలేసుకుని నిలబడి ఉన్నారో వీరికి ఒక న్యాయం జరిగింది. ఎందుకంటే ఈవేళ మార్కెట్ రేటు పక్కన వీడు వస్తుంది. ఎవరైతే పాపం ఈ సెజ్జ కోసం భూములు ఇచ్చి ఎనిమిది వేల రకాలు ఉన్నారో, ముందు మూడు లక్షలు ఇచ్చారు, తర్వాత ఐదు లక్షలు ఇచ్చారు, అదే తర్వాత తర్వాత ఐదు లక్షలు ఇచ్చారు.
రెండు లక్షలు రెండు తర్వాత రెండు లక్షలు.
వీరందరూ ఏంటంటే ఆ రోజున ఇక ఒక పరిశ్రమలు వస్తాయి, మన అందరికీ కూడా ఉపయోగం జరుగుతుందని పాపం ఆశించి భూములు ఇచ్చారు. ఇది అనేక రూపాంతరాలు చెందింది. ముందు స్టార్టింగ్లో గవర్నమెంట్ అనుకున్నారు, తర్వాత ప్రైవేట్ అన్నారు, అనేక చేతులు మారి ఇప్పుడు ఒక వచ్చి ఇక్కడ ఇండస్ట్రీ రాలేదు. వీరు అనుకున్నట్టుగా వీరి కుటుంబ సభ్యులు ఎవరికీ కూడా ఎటువంటి ఉద్యోగాలు రాలేదు. అదే కాకుండా అనేక గ్రామాలు ఈవేళ ఈ సతిగా మనం ఉన్న ఈ ప్రస్తుత ఈ గ్రామంలో కూడా వీరెవరికి కూడా ఇల్లు కట్టుకున్న పర్మిషన్ లేదు, రోడ్డుకి పర్మిషన్ లేదు, ఏ రకమైన కార్యక్రమాలు జరగట్లేదు. ఇందులో అనేక సమస్యల్లో ఈవేళ ఒక సమస్య పరిష్కారం అయింది. ఇక వీరు అనేక సమస్యలు చెప్తున్నారు. ఇవి కూడా అన్నీ కూడా మన శాసనసభ్యుల వారి దృష్టిలో ఉన్నాయి. మరొకసారి వారి దృష్టికి తీసుకెళ్లి ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారానికి తప్పకుండా కృషి చేస్తామని మరొకసారి ఈ రైతులందరూ కూడా ఈవేళ పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఇంతటి అద్భుతమైన కార్యక్రమం చేసినటువంటి మన శాసనసభ్యులకి ఈ పిఠాపురం వాసులు అందరి తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.